దేవునికి స్తోత్రం. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము నిర్గమకాండము 16వ అధ్యాయము 10వ వచనము. వారు అరణ్యం వైపు చూచిరి, అప్పుడు యెహోవా మహిమ ఆ మేఘంలో వారికి కనబడెను. ఇశ్రాయేలీల ప్రజలు మోషే గారి మీద సణుగుతూ ఉంటారు. మాకు ఆహారం లేకుండా మేము చనిపోవటానికి మమ్మల్ని ఇక్కడికి తీసుకుని వచ్చారా అని సణుగుతూ ఉన్నప్పుడు మోషే గారు, మీరు సణిగే సణుగులను దేవుడే వినుచున్నాడు, దేవుని మీదనే కానీ మా మీద కాదు అని పలికినప్పుడు ఆ మాటలు తీసుకెళ్ళి అహరోను గారు ఇశ్రాయేలీల ప్రజలతో చెప్పినప్పుడు ఇశ్రాయేలీల ప్రజలందరూ పైకి చూసినప్పుడు వారికి ఆ మేఘంలో దేవుని యొక్క మహిమ కనబడుతుంది. వాళ్ళకి ఆహారం లేని సమయంలో దేవుని యొక్క మహిమ కనబడింది. ఈ మాటను గనక మనం ఆత్మీయంగా తీసుకున్నట్లయితే మేఘాలు కమ్ముకున్న వేళ అంటే మన జీవితాల్లో చీకటి కమ్ముకున్న వేళ, ఒత్తిడి, నిస్సహాయత, నిస్పృహలు, నిరాశలు ఇవి కమ్ముకున్న సమయంలో ఏం చేయాలో పాలుపోనప్పుడు దేవుని వాగ్దానాల కోసం వెతకటం మంచిది. ప్రతిదాన్ని దేవుడు పలికిన ప్రతి మాట ఈ వాగ్దానం నా కోసమే అని మన హృదయంతో మనల్ని వేధిస్తున్న వాటితోటి మనం చెప్పినప్పుడు ప్రభువు ఆ అపనమ్మకాల నుంచి, ఆ నిరాశల నుంచి మనల్ని విడిపిస్తారు. మేఘాలు కమ్ముకున్న వేళ మేఘాల అంచుల్లో తొంగి చూసే శ్వేతకాంతి కోసం చూసే అలవాటును నేర్చుకోండి. అది కనిపిస్తే దాని నుండి దృష్టి మరల్చుకోవద్దు. మేఘం మధ్యలో కనిపించే కారు చీకటిని అసలే చూడొద్దు. ఎంత ఒత్తిడి, నిస్సహాయత ఆవరించినప్పటికీ నిస్పృహకి తావియ్యక నిస్పృహ చెందిన హృదయం మరే పని చెయ్యలేదు. శత్రువు బాణాలను ఎదుర్కోవాలనే మెలకువే నశించిపోతుంది. ఇతరులను తన ప్రార్థనల ద్వారా ఆదుకోవాలనే ప్రసక్తే లేదు. సర్పం బారి నుంచి తప్పించుకున్నట్టుగా ఈ నిస్పృహ అనే భయంకరమైన రోగం నుండి పారిపోండి. ఓటమిని అంగీకరించి మట్టి కరవకుండా నిలిచి ఉండాలంటే దానికెప్పుడూ వెన్ను చూపించకూడదు. దేవుని వాగ్దానాల కోసం వెతకండి. ప్రతిదాన్ని నోరారా వల్లించండి. ఈ వాగ్దానం నాకే. మీకింకా అనుమాన పిశాచం వదలకపోతే మీ హృదయాలను దేవుని సన్నిధిలో కుమ్మరించండి. మీ హృదయాన్ని పదే పదే వేధిస్తున్న శంకల్ని గద్దించమని శరణు వేడండి. మీరు మనసారా ఇలాంటి అపనమ్మకం, నిస్పృహల నుంచి మొహం తిప్పేసుకున్న మరుక్షణం పరిశుద్ధాత్మ మీ మీదకి, మీ విశ్వాసానికి క్రొత్త ఊపిరి పోసి మీ హృదయాల్లో దైవశక్తిని నింపుతాడు. మొదట్లో ఇది మీకు అనుభవంలోకి రాకపోవచ్చు, కానీ సర్దుబాటుకి తావు లేకుండా అచంచలమైన నిశ్చయతతో మిమ్మల్ని వేధిస్తున్న అనుమానాల భూతాలను మీరు అణగద్రొక్కుతున్న కొద్దీ క్రమంగా అంధకార శక్తులు ఒకదాని వెంట ఒకటి మీ నుండి వెనక్కి తగ్గుతున్నట్టు తెలిసి వస్తుంది.
పిశాచాల సైన్యాలను తిరస్కరించి దేవుని వైపుకు తిరగటానికి మనల్ని ప్రోత్సహిస్తున్న ఆ తిరుగులేని శక్తి సామర్థ్యాల పరలోక దళాలను మన నేత్రాలు చూడగలిగితే ఎంత మంచిది. మనల్ని నిస్పృహలోకి, ఆందోళనలోకి, నిరుత్సాహాల్లోకి ఈడ్చే దుర్మార్గుడైన సైతానుని మనం అసలు పట్టించుకోనే పట్టించుకోము. దైవత్వంలోని అత్యున్నతమైన బల ప్రభావాలన్నీ క్రీస్తు పేరట సంపూర్ణ విశ్వాసముతో దేవునికి తన్ను తాను సమర్పించుకొని ఆయన వైపు సహాయ సహకారాల కోసం తిరిగే అతి దీనుడైన విశ్వాసి పక్షమవుతాయి. ఒకరోజు ఉదయం ఒక డేగ తుపాకీ గుండు దెబ్బతిని కూలిపోయింది. దాని కళ్ళింకా కాంతి పుంజాల్లాగా మెరుస్తూనే ఉన్నాయి. అది మరణ బాధలో అతి కష్టం మీద కళ్ళెత్తి ఆశగా ఆబగా ఆకాశంలోకి చూసింది. ఆ ఆకాశమే దాని ఇల్లు. అది ఆ డేగ సామ్రాజ్యమే. తన రెక్కల్లోని తేజస్సుని, బలాన్ని అక్కడ ఎన్నోసార్లు ఉపయోగించింది. ఆ ఉన్నత ప్రదేశాల్లో మెరుపుల్ని ముద్దు పెట్టుకుంది. గాలితో పందాలు వేసింది. మరి ఇప్పుడు తన దారికి దూరంగా నేల మీద మరణానికి దగ్గరగా పడి ఉంది. ఇది ఎలా జరిగిందంటే, క్షణకాలం ఏమరపాటు వల్ల ఆ డేగ భూమికి దగ్గరగా ఎగిరింది. మన ఆత్మ ఈ డేగ లాంటిదే. ఈ లోకం కాదు దాని నివాసం. ఆకాశ వీధుల్ని, ఆకాశం వంక దృష్టిని వదలకూడదు. విశ్వాసాన్ని, నిరీక్షణని, ధైర్యాన్ని, క్రీస్తుని ఎప్పుడూ అంటిపెట్టుకుని ఉండాలి. మన ధీరత్వంలో నిలబడలేని పక్షంలో యుద్ధరంగం నుండి వెనక్కి తగ్గటమే మంచిది. ఆత్మలో కంగారు పడి తప్పటడుగులు వేయాల్సిన సమయం కాదిది. ఆత్మతో చెప్పండి, ఆకాశం వైపుకే దృష్టి సారించు. పాదాల చుట్టూ కెరటాలు నురగలు కడితే ఆ దేవుడే చూసుకుంటాడు. అదే మన నినాదం. పైవాటినే లక్ష్య పెట్టండి, పైకి చూడండి. ఆత్మని అంధకారం ఆవరించినప్పుడు దేవుని దివ్యకాంతి ఆత్మని వెలిగిస్తుంది. పైవాటినే లక్ష్య పెట్టండి, పైకే చూడండి. అంతులేని పోరాటాలతో అలసినప్పుడు ఆదరిస్తాడు నీ సైన్యాల అధిపతి. పైవాటినే లక్ష్య పెట్టండి, పైకే చూడండి. పశ్చిమ దిక్కుకి ఎంతకాలం చూసినా సూర్యోదయం కనిపించదు. ప్రభు ఈ మాటలను మన వినికిల్లో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, అయ్యా నా తండ్రి, నిరాశలో, నిస్పృహల్లో, భయాలలో, అనుమానాలలో కూరుకుపోయినప్పుడు నా తండ్రి, నా దేవా, మీరే మమ్మల్ని విడిపించండి ప్రభా, సహాయం చేయండి. మా దృష్టి మీ వైపుకే ఉంచి మేము నా తండ్రి నిబ్బరంగా ఉండటానికి, ధైర్యంగా ఉండటానికి మీరు సహాయం చేయమని వేడుకొంచున్నాను ప్రభా. స్తోత్రంలో నాయన సహాయం చేయండి ప్రభా.
అయ్యా నా తండ్రి, మా ఆత్మలను అంధకారం ఆవరించినప్పుడు దేవా నీ కాంతి చేత మా ఆత్మల్ని వెలిగిస్తున్నావు తండ్రి. నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అయ్యా, అంతులేని పోరాటాలు కలిగినప్పుడు నా తండ్రి ఆదరించే దేవుడవు నీవేనని మేము నాయనా ప్రభా గ్రహించి నా తండ్రి నీ వైపే నాయనా ప్రభా మా మనస్సు నిలుపుకోవటానికి సహాయం చేయండి. ప్రతి ఒక్కరికి నాయనా ప్రభా ఉదయకాల సమయంలో మీ కృపనిచ్చి నడిపించండి. మంచి ఆరోగ్యం దయచేయండి, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.